ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక వ్యవస్థని అడ్డం పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక వ్యవస్థని అడ్డం పెట్టుకొని chandrababu గారు సంక్షేమ పథకాలను దూరం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ప్రజలకంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు janasena పార్టీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని అడ్డం పెట్టుకొని chandrababu గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నం చేస్తున్నారని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అడ్డం పెట్టుకొని chandrababu గారు సంక్షేమ పథకాలను ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎగ్గొట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే నిన్న ఆయన ఆర్థిక వ్యవస్థ మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు అంటూ కొంతమంది ఇప్పుడు chandrababu గారి మీద, కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏంటి సార్, నిజంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అడ్డం పెట్టుకొని chandrababu గారు రాష్ట్ర ప్రజలకి సంక్షేమ పథకాలను ఎగ్గొట్టాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నారా అంటే ఏం చెప్తారు?
కృష్ణ గారు, ఏ ప్రభుత్వం అయినా అధికారంలోకి వచ్చే ముందు తాము అధికారంలోకి వస్తే ఏం చేస్తామన్నది కొన్ని పథకాల రూపంలో కావచ్చు, కొన్ని హామీలు ఇస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాస్తవ పరిస్థితులు అర్థమవుతాయి. అంతకుముందు అంటే మన గత 5 సంవత్సరాల పాలన చూసుకుంటే, ఇది పార్టీలు చెప్పినటువంటి గణాంకాలు కాకుండా నేను కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్బీఐ నుంచి వచ్చినటువంటి గణాంకాల ప్రకారం అప్పట్లో పురంధేశ్వరి గారు కూడా కొంత డీటెయిల్గా పంపించారు. దాదాపు 10,44,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఆర్థికంగా అప్పుల్లో ఉన్నాం అనేటువంటిది నెంబర్ చెప్పారు. అయితే దాంట్లో దాదాపు 4.5 లక్షల కోట్లకి లెక్క కనిపించట్లా. లెక్కలు కనిపించట్లే అంటే వివిధ రూపాల్లో, అంటే అప్పులు ఏ విధంగా చేశారంటే గత ప్రభుత్వంలో వివిధ కార్పొరేషన్ల పేర్లు చెప్పడం, లేకపోతే ఇప్పుడు బ్రావరేజ్ కార్పొరేషన్ ఉంది, దాని నుంచి వచ్చి ఆ కార్పొరేషన్ మీ పేరు చెప్పి కొంత అప్పు తీసుకురావడం, అంటే వివిధ రకాలైన అప్పులు ఏ విధంగా తీసుకురావాలో ఆ విధంగా అప్పులు చేశారు. వాళ్ళు ఏం చెప్పుకున్నారంటే, మేము అప్పులు తీసుకొచ్చిన ఆ అమౌంట్ని డీబీటీ ద్వారా ప్రజల అకౌంట్లోకి వేసాం అనేటువంటి మాటలు మాట్లాడారు. ఖచ్చితంగా ప్రభుత్వాలు అనేవి సంక్షేమ పథకాలు అమలు పరచాలి, ఏ ప్రభుత్వం వచ్చినా చేయాలి. కానీ కేవలం సంక్షేమం మాత్రమే చేస్తే అభివృద్ధి ఏంటి అనే ప్రశ్నకి గతంలో సమాధానం దొరకల. అంటే ఆర్థిక పరిస్థితి మీద విషయం వస్తే ఒకనొక సందర్భంలో బుగ్గన గారు కూడా ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు కూడా లాస్ట్న బడ్జెట్ అదే ప్రసంగం అయిపోయిన ఆఖరి దాంట్లో మాటలు ఏమన్నాడంటే ఆయన, కళ్ళ కూడా ఈ అగ్గిలే గుర్తుకొస్తున్నాయి అన్నాడు ఆయన. అంటే అప్పటికే ఆర్థిక పరిస్థితి నాకు అర్థమైంది. మీరు గమనించండి, గతంలో బుగ్గన గారు ఆర్థిక శాఖ మంత్రి గారు అమరావతిలో కంటే ఎక్కువగా హస్తినలో తిరిగాడు ఆయన.
మనం ప్రతి వారం, ప్రతి మంగళవారం అప్పుల వారం అనేటువంటి మాటలు కూడా మాట్లాడాం.
అవును.
అయితే సంపద సృష్టించి సంక్షేమం ఇవ్వాలి తప్ప కేవలం అప్పులు చేసే సంక్షేమం అంటే రాష్ట్రం ఎటువంటి ఆర్థిక ఇది అవుతుందన్నది మనం అనేక దేశాల్లో కూడా చూసాం. శ్రీలంక ఆర్థిక పరిస్థితి ఏంటి, అలాగే వెళ్ళిపోతే మనం శ్రీలంక కంటే ఇంకా దూరంగా సోమాలియా కూడా అయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి అనేటువంటి మాటలు చెప్పాం. నేనేమంటున్నానంటే మీరు అన్న మాటకి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి కొన్ని కొన్ని సూపర్ 6 పథకాలు కావచ్చు, కొన్ని పథకాలకి మేము వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. వాటిలో కొన్ని అంటే మేము వచ్చిన తర్వాత పెన్షన్ స్కీమ్ పెంచుతా ఉన్నాం, పెంచిన విధంగా 1వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. అదే ఉద్యోగులకి జీతాలు కావచ్చు, లేకపోతే ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టబోయే మహిళలకి ఉచిత బస్సు కావచ్చు, అన్నీ కూడా. కాకపోతే ఏమవుతుందంటే ఆర్థిక పరిస్థితితో సంబంధం లేదు మాకు, మేము హామీలు ఇచ్చాం కాబట్టి ఏదో రకంగా అప్పులు చేసైనా సరే అకౌంట్లో అలాగా మేము చెప్పినటువంటి హామీలు నెరవేర్చుకుంటామంటే ఏమవుతుందంటే రాష్ట్రం తిరోగమనంలోకి వెళ్ళిపోద్ది. అంటే ఈ రోజున chandrababu గారు నిన్న మాట్లాడిన మాటలకు అర్థం అదే. మేము ఖచ్చితంగా హామీలు ఇచ్చాం, హామీలు అమలుపరచడానికి ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఏమో సహకరించట్లేదు, అయినా కూడా ఖచ్చితంగా సంపద సృష్టించి దాని ద్వారా సంక్షేమ పథకాలు ఇస్తాం తప్ప ఎటువంటిది ఆపేది ప్రశస్తి లేదన్నట్టు మాట మాట్లాడారు. దాంతో పాటు ప్రజలకు అర్థమయ్యే రీతిలో వైట్ పేపర్ రిలీజ్ మనం చేశారు, అసెంబ్లీలో చేశారు. అదేవిధంగా నిన్న కూడా గణాంకాలతో సహా గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ఉన్నటువంటి మన ఖజానా పరిస్థితి ఏంటనేది కూడా గణాంకాలుగా చెప్పారు. నిజంగా chandrababu గారు కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచించి ఇవన్నీ అనవసరమైన హామీలు ఇచ్చాను కాబట్టి ప్రభుత్వ భూములో లేకపోతే కార్పొరేషన్లో దేనో దాన్ని తాకట్టు పెట్టేసి ఆ డబ్బులు తీసుకొచ్చేసి ఈ పథకాలు ఇచ్చేయచ్చు. కాకపోతే ఏమవుతుంది భవిష్యత్తు? నేను ఏమన్నానంటే అప్పులు చేయడం తప్పు కాదు కృష్ణ గారు, అది ప్రభుత్వం కావచ్చు, కుటుంబం కావచ్చు, కానీ చేసిన అప్పు దేనికి ఖర్చు పెడుతున్నాం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు కుటుంబంగానే ఉన్నాం మనం,
చేసిన అప్పు దేనికి ఖర్చు పెడుతున్నాం, ఎలా ఖర్చు పెడుతున్నాం, ఎందుకు ఖర్చు?
అవును. అంటే ఇప్పుడు కుటుంబంగా ఆలోచించుకుంటే మనం అప్పులు చేసామంటే మన బిడ్డల భవిష్యత్తుకో, లేదా చదువుల గురించో, లేకపోతే కుటుంబ అవసరాల గురించో, ఒక వ్యాపారం చేయడానికో పెట్టుబడిగా అప్పు చేయడం తప్పు లేదు. అదే తాగుడుకో, పేకాటకో, మన విలాసాలకో అప్పులు చేసి విలాసాలు చేసామనుకోండి, ఏమవుతుంది కుటుంబ పరిస్థితి? ఈ రాష్ట్ర పరిస్థితి కూడా అంతే. కేవలం అప్పులు చేసేసి ప్రజల దగ్గర నుంచి ట్యాక్స్ డబ్బులు వసూలు చేసేయడం, లేకపోతేనేమో మిగతా అప్పులు చేయడం, అదే పరిస్థితి అయితే రాష్ట్రం కూడా అదే పరిస్థితి. ఈరోజు రాష్ట్ర పరిస్థితి అలాగే ఏర్పడింది. 7 నెలల కాలం మనం ఈ ప్రభుత్వం ఏర్పడి 7 నెలల కాలం అయింది. తిరిగి గాడిలో పెట్టడానికి ఏ విధమైన కార్యక్రమాలు చేయాలో ఆ విధమైన కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వెళ్తుంది. ముందుగా అభివృద్ధి మీద దృష్టి పెట్టాం, సంపద సృష్టించాలి, సంపద ద్వారా వచ్చినటువంటి దాంతో సంక్షేమం ఇవ్వాలి. సంక్షేమం ఖచ్చితంగా ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? ఎవరైతే వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలో, బడుగు బలహీన వర్గాల్లో వాళ్ళకి ఊతం అందించేలా ఉండాలి. అదేవిధంగా రైతులకి ఉచిత విద్యుత్ లాంటివి అవి ఇవ్వాలి. ఖచ్చితంగా సంక్షేమ పథకాలు కంటిన్యూ చేయాలి. కానీ శృతి మించి అప్పులు చేసేసి ఆ విధంగా ఇస్తే ఏమవుద్దంటే తిరిగి గాడిలో పెట్టడానికి ఇబ్బంది అవుద్ది. ఒక మాట వచ్చినా అంచెనిష్టం కంటే ఆది నిష్ఠూరం మంచిది అంటారు కదా, ఒక మాట వచ్చినా కూడా కూటమి ప్రభుత్వం సరే, సారీ 1 మినిట్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు అయింది. ఈ పథకాలని చెప్పి ఆ పథకాలని చెప్పేసి అందరూ ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తూ ఉంటాయి. కానీ వాళ్ళు విమర్శిస్తున్నారు కదా అని చెప్పేసి కేవలం అప్పులు చేసేసామనుకోండి, గత ప్రభుత్వం చేసిన పనులే మనం కూడా చేసుకుంటే రాష్ట్రం దాదాపు ఇప్పటికే 30 సంవత్సరాలు వెనకబడి ఉంది, మరో 50 సంవత్సరాలు వెనకబడిపోద్ది. కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా ఒక పక్క నుంచి పారిశ్రామికవేత్తల్ని పెట్టుబడి తీసుకురావడం, ఇక్కడ ఉన్నటువంటి వనరులను సద్వినియోగం చేసుకోవడం, అంటే ఖచ్చితంగా ఏదైతే హామీలు ఇచ్చిందో కూడా ప్రభుత్వం అన్నీ నెరవేరుస్తుంది. కాస్త వెనక ముందు అవుతుంది. గతంలో చూడండి, గత ప్రభుత్వం అధికారంలో రావడానికి పాపం బడుగు మన దళితులు ఎక్కువగా సహకరించారు. వాళ్ళకి సంబంధించినటువంటి హాస్టళ్ళు కావచ్చు, వాటి కనీసం వసతులు కూడా ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ ఆసుపత్రులు కానీ ప్రభుత్వ కాలేజ్ స్కూల్స్లో కానీ ఎక్కడ వసతులు లేవు, కేవలం ఏదో రంగులు వేశారు. అంటే అటువంటి పరిస్థితి నుంచి అంటే అన్ని రంగాలని తిరిగి వారి గాడిలో పెట్టే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు నేను chandrababu గారు మళ్ళీ చెప్పుకుంటూ వచ్చారన్నమాట. ఎందుకంటే ఈ విమర్శలు వస్తున్నాయి, కాబట్టి
రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాలేదు, రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంటూ ఆయన చెప్పిన నేపథ్యంలో దాన్ని కొంతమంది దాని మీదే విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆయన చెప్పినటువంటి సంక్షేమం ఏదైతే ఉందో ఆ సంక్షేమ పథకాలు ఇక గాలికి వదిలేయబోతున్నారు.
కృష్ణ గారు అంటే నేను అంటుంది రాజకీయ పార్టీలుగా విమర్శించి పక్కన పెట్టండి. కాగ్ చెప్పింది లెక్కలు, రిజర్వ్ బ్యాంక్ చెప్పింది. కాగ్ ఏం చేస్తుందంటే అంటే ప్రభుత్వం నుంచి వివరాలు అడుగుతుంది, ప్రభుత్వం వివరాలు ఇస్తుంది, ఆ వివరాలు వాళ్ళు అప్లోడ్ చేస్తారు. వాళ్ళేమి మొత్తం ఏం జరగదు. కాకపోతే కాగ్కి ఇచ్చినటువంటి లెక్కలకి రిజర్వ్ బ్యాంక్ రిలీజ్ చేసినటువంటి లెక్కలకి కూడా సంబంధం లేదు. గతంలో వాటిలోనే ఈ కార్పొరేషన్ అప్పులు చూపించాల. అప్పులు ఏ విధంగా ఎన్ని రకాలుగా చేయాలి అన్ని రకాలుగా చేసేసాడు ఆయన. అంటే ఇప్పుడు సపోజ్ మద్యమే, నేను ఇందాక చెప్పింది బ్రెవరేజెస్ ఉంది, మద్యపాన నిషేధం చేస్తారని అధికారంలోకి వచ్చి అతను అదే మద్యం మీద అదే బ్రెవరేజ్ కార్పొరేషన్ని చూపించి దాని మీద కూడా అప్పులు తీసుకొచ్చాడు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సంబంధించి దాదాపు 33,000 కోట్లు అప్పులు చేశాడు. పోనీ రైతులకి ఏమైనా సకాలంలో డబ్బులు వేసారంటే అది కూడా జరగలేదు కదా. రైతులు కూడా ఉద్యమాలు కూడా చేశారు, మాకు పండించిన ధాన్యం మేము ఇచ్చాం, వాటిలో డబ్బులు పడలేదని. నేను అంటుంది కేవలం మేము అధికారంలోకి వచ్చేసాం కాబట్టి ఏవైనా రాష్ట్రం ఏమైనా పర్వాలేదు, మేము డబ్బులు ఇచ్చేయాలనుకుంటే చేసేయచ్చు. కాకపోతే ఈ రోజున భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం ఎక్కడ ఎంతవరకు అప్పు చేయాలి అనేది విధానం. అంటే ఈ రోజున ఆదాయం వస్తుంది కృష్ణ గారు, రాష్ట్రం నుంచి ఆదాయం వస్తుంది. వచ్చిన ఆదాయం వల్ల కేవలం ప్రభుత్వాన్ని నడవడానికి, అంటే ముఖ్యంగా ఉద్యోగులకి జీతాలకి, అదేవిధంగా గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు వడ్డీలు కట్టడానికి దీనికే సరిపోతుంది. మిగతా సంక్షేమం కావాలంటే మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. అంటే గతంలో మనం విమర్శించాం ప్రతి మంగళవారం అప్పుల వారం అని చెప్పేసి, ఈ రోజు కూడా అదే పరిస్థితి చేస్తే రాష్ట్రం ఏమైపోద్ది? అందుకని రాష్ట్రం గురించి ఆలోచిస్తుంది కాబట్టి కూటమి ప్రభుత్వం ఎంతవరకు అప్పు చేయాలో అంతవరకే, అతి భారం మించి తలక మించిన భారం అప్పు చేసేసి తర్వాత చేతులు ఖాళీగా నుంచోబెట్టే పరిస్థితి కాకుండా సంపద సృష్టించి సంక్షేమం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజున ఆచితూచి అడుగులు వేస్తుంది. అదే సందర్భంలో ప్రజలకు అర్థం అవ్వాలి, రాజకీయ పార్టీలు విమర్శలు చేసుకోవచ్చు, ప్రజలకు వివరాలను అర్థం అవ్వాలని చెప్పి నిన్న అంతా నెంబర్తో సహా ఇది మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనే విషయం చెప్పారు.
సో ఆంధ్రప్రదేశ్లో అయితే సంక్షేమ పథకాలకి ఆ గ్యాప్ అనేది రావడం లేదుగా?
ఏమి లేదు. కొంచెం ఒక నెల 2 నెలలు లేట్ అవుద్దేమో తప్ప ఏదైతే హామీలు ఇచ్చారో కూటమి ప్రభుత్వం హామీలన్నీ 100% నెరవేరుస్తుంది.
Okay okay sir, thank you so much అండి.